అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అమ్మమ్మ చదువు, రచన సుధామూర్తి గారు. మరి కథలోకి వెళ్దామా? అప్పుడు నా వయస్సు పన్నెండేళ్ళు. మా అమ్మమ్మ తాతయ్య గారింట్లో ఉండేదాన్ని. వాళ్ళున్నది ఉత్తర కర్ణాటకలోని ఒక పల్లెటూరులో. ఇప్పట్లో అప్పుడు రవాణా సౌకర్యాలు ఎక్కువగా ఉండేవి కావు. ఉదయం రావాల్సిన వార్తాపత్రిక సాయంత్రానికి కానీ వచ్చేది కాదు. వారపత్రిక ఒకరోజు ఆలస్యం. బస్సు రాక కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూసేవాళ్ళం. తపాలా, దినపత్రికలు, వారపత్రికలు దానిలోనే వచ్చేవి. త్రివేణి ఆ రోజుల్లో ప్రఖ్యాత కన్నడ రచయిత్రి. అద్భుతంగా రాస్తుంది ఆవిడ. ఆవిడ రచన సులభంగా అర్థమయ్యేది. రాసిందంతా నిజమే అనిపించేది. మామూలు మనుషుల క్లిష్టమైన మానసిక సమస్యల గురించి రాసేది. చదివేందుకు భలే బాగుండేది. ఆవిడ చిన్న వయసులోనే పరమపదం చేరింది. కన్నడ భాష దురదృష్టం. నలభై ఏళ్ల తర్వాత ఇప్పుడు కూడా ఆమె రచనలు మెచ్చుకుంటున్నారు. అప్పుడు కర్మవీర అనే ఒక పత్రిక వచ్చేది. అందులో ఆవిడ రాసిన కాశీయాత్ర అనే కథను సీరియల్గా వేసేవారు. ఒక ముసలావిడ కాశీయాత్ర చేయాలనే గాఢమైన కోరికకు సంబంధించింది. జీవితంలో ఒక్కసారైనా కాశీకి పోయి అక్కడ దైవం విశ్వేశ్వరుణ్ణి పూజించటం పరమ పవిత్రమైన కార్యంగా హిందువులు చాలామంది నమ్ముతారు. ఆ ముసలావిడ కోరిక కూడా అదే. కాశీకి పోవాలనే ఆవిడ తాపత్రయాన్ని వర్ణించటమే నవల ముఖ్యాంశం. అందులోనే ఉపకథగా ఒక అనాథ యువతి కథ ఉంది. ఆవిడ ప్రేమలో పడుతుంది. పెళ్లి చేసుకునేందుకు డబ్బుండదు. ముసలావిడ జాలితో తను కాశీకి పోయేందుకు కూడబెట్టుకున్న డబ్బంతా ఇచ్చేస్తుంది. ఈ అనాథ యువతి ఆనందం కాశీ విశ్వనాథుణ్ణి పూజించడం కంటే ముఖ్యమైంది అంటుంది ఆవిడ. మా అమ్మమ్మ కృష్ణక్క ఎన్నడూ బడికి పోయి చదవలేదు. ప్రతి బుధవారం పత్రిక వచ్చేది. రాగానే తర్వాత కథ చదివి వినిపించేదాన్ని. కథ వింటూ ప్రపంచాన్నే మర్చిపోయేది. విన్న తర్వాత కథ అంతా పొల్లు పోకుండా తిరిగి చెప్పేది. మా అమ్మమ్మ కాశీకి పోలేదు. తానే కథలోని ముసలమ్మను అనుకునేది. అందువల్లనే తర్వాత ఏం జరిగింది అని తెలుసుకునేందుకు మహా ఆరాటపడేది. సీరియల్ చదవమని నన్ను మహా వేధించేది. కొత్త కథాభాగం విన్న తర్వాత గుడిలో తన స్నేహితుల మధ్యకు చేరేది. మేం పిల్లలం దాగుడు మూతలు ఆడుకునేవాళ్ళం. కథను గురించి ఆవిడ స్నేహితులతో చర్చించేది. ఆ కథ గురించి అంతగా ఎందుకు మాట్లాడుకునేవాళ్ళు నాకు అప్పుడు తెలిసేది కాదు. ఒకసారి బంధువులతో కలిసి పొరుగురులో పెళ్లికి వెళ్ళాను. ఆ రోజుల్లో వివాహం ఒక గొప్ప విశేష కార్యం. మేం బ్రహ్మాండంగా ఆనందించాం. పెద్దలకు పెళ్లి హడావిడి, పిల్లలకు అంతు లేకుండా తినటం, ఆడుకోవటం, దొరికిన స్వతంత్రాన్ని భలే బాగా అనుభవించాం. రెండు రోజుల్లో తిరిగి వద్దాం అనుకున్న నేను వారం ఉండిపోయాను.
ఊరికి తిరిగి వచ్చి అమ్మమ్మని చూశాను. ఆవిడ కళ్ళ వెంట నీరు కారుతోంది. ఎంత కష్టం వచ్చినా కన్నీరు పెట్టేది కాదు. నాకు ఆశ్చర్యం వేసింది. ఏం కారణమై ఉంటుంది? నాకు దిగులు పట్టుకుంది. అవ్వా, నువ్వు బాగున్నావు కదా, అంతా బాగుంది కదా అడిగాను. ఉత్తర కర్ణాటక కన్నడంలో అవ్వ అంటే అమ్మ అని అర్థం. నేను ఆమెను అవ్వ అంటాను. ఆమె తల ఊపింది, కానీ మాట్లాడలేదు. ఎందుకోలే అనుకుని తర్వాత ఆ విషయం మరిచాను. రాత్రి భోజనాలు అయిన తర్వాత అందరం డాబా మీద పడుకున్నాం. వేసవి కాలం, పూర్ణచంద్రుడు ఆకాశంలో వెలుగుతున్నాడు. అవ్వ వచ్చి నా పక్కన కూర్చుంది. ప్రియంగా నా నొసలు నిమిరింది. ఆవిడేవో చెప్పాలనుకుంటుందని మాత్రం అర్థమైంది. ఏంటవ్వా అని అడిగాను. నా చిన్నతనంలోనే అమ్మ చనిపోయింది. నా ఆలనా పాలన చూసేందుకు, సలహాలు ఇచ్చేందుకు ఎవరూ లేరు. మా నాన్నకెప్పుడూ పని. రెండో పెళ్లి చేసుకున్నాడు. ఆ రోజుల్లో ఆడపిల్లలకు చదువు అనవసరమని అనుకునేవాళ్ళు. నన్ను బడికి పంపలేదు. చిన్నతనంలోనే పెళ్లి చేశారు. పిల్లలు పుట్టారు. తీరిక లేకుండా పోయింది. తర్వాత మనవలు మనవరాళ్ళు వచ్చారు. వాళ్లకు వండటం పెట్టడం చాలా సంతోషంగా ఉండేది. అప్పుడప్పుడు చదువుకోలేదని బాధపడేదాన్ని. అందుకే నా పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని బాగా చదివించాలని నిర్ణయించుకున్నాను. నాకు పన్నెండేళ్ళు, అమ్మమ్మకు అరవై రెండేళ్ళు. ఈ అర్ధరాత్రి తన జీవిత కథ నాకెందుకు చెప్తున్నట్టు? ఆమె అంటే నాకు మహా ఇష్టం. ఈ కథ చెప్పటానికి ఏదో కారణం ఉందని నాకు తెలుసు. ఆమె మొహంలోకి చూశాను. సంతోషంగా లేదు. కళ్ళ వెంట నీరు కారుతోంది. ఆవిడ చాలా అందంగా ఎప్పుడూ నవ్వు ముఖంతో ఉంటుంది. అప్పటి ఆమె విషాదవదనం ఇప్పుడు కూడా నా కళ్ళకు కడుతోంది. ముందుకు జరిగి ఆమె చేయి పట్టుకున్నాను. ఈ ఏడవడం ఎందుకవ్వా, వద్దు, అసలు సంగతి ఏమిటి, నేనేమన్నా చేయాలనా అన్నాను. అవును, నువ్వు సహాయం చేయాలి. కర్మవీర మామూలుగా వచ్చింది, నువ్వు లేవు. పత్రిక తెరిచాను. కాశీయాత్ర కథ బొమ్మ చూశాను, కానీ చదవలేకపోయాను. అవైనా తెలుసుకోగలమేమోనని వేళ్లను అక్షరాల మీదుగా చాలాసార్లు పోనిచ్చాను. ప్రయోజనం లేదని తెలుసు. నేను చదువుకుని ఉంటే ఎంత బాగుండేది. నువ్వు త్వరగా వస్తావని, చదివి వినిపిస్తావని వెయ్యి కళ్ళతో ఎదురు చూశాను. అసలు ఆ ఊరికే వచ్చి నీ చేత చదివించుకోవాలనుకున్నాను. ఊళ్ళో ఎవరినైనా చదవమని ఉండొచ్చు, కానీ ఎందుకో నాకు ఇష్టం లేదు. అస్వతంత్రంగా నిస్సహాయంగా ఉన్నట్టు అనిపించింది. మనకు డబ్బుంది, స్వతంత్రంగా ఉండలేకపోతే డబ్బెందుకు? ఏం చెప్పాలో తెలియలేదు. అవ్వ ఇంకా చెప్పింది. రేపటి నుంచి కన్నడం అక్షరాలు నేర్చుకోవాలని నిర్ణయించుకున్నాను. బాగా కష్టపడతాను. సరస్వతీ పూజ నాటికి పూర్తి చేస్తాను. ఆ రోజు నాకై నేను నవల చదవాలి, స్వతంత్రంగా ఉండాలనిపిస్తోంది. ఆమె మొహంలో నిర్ణయంతో కూడిన నమ్మకం కనిపించింది. నవ్వాను. అరవై రెండేళ్ల ముసలమ్మవి అక్షరాలు నేర్చుకోవాలనుందా అవ్వ? జుట్టంతా తెల్లబడింది, చర్మం ముడతలు పడింది, కళ్ళకు అద్దాలు వచ్చాయి. వంటిల్లే లోకం నీకు.
ఆకతాయితనం పెద్ద ఆమెను గేలి చేశాను. ఆమె చిరునవ్వు నవ్వింది. మంచి పని చేయాలని నిర్ణయించుకున్నాను. ఎలాంటి ఆటంకాలనైనా దాటతాను. అందరికంటే ఎక్కువగా కష్టపడతాను. నిజంగా కష్టపడతాను. నేర్చుకునేందుకు వయస్సు అడ్డం కాదు. మర్నాడే చదువు చెప్పటం ఆరంభించాను. అవ్వ అద్భుతమైన విద్యార్థిని. హోంవర్క్ అద్భుతంగా చేసింది. చదువుతుంది, మళ్ళీ మళ్ళీ చదువుతుంది, రాస్తుంది, ఒప్పగిస్తుంది. నేను ఆమెకు ఏకైక ఉపాధ్యాయుని. ఆమె నా ప్రప్రథమ విద్యార్థిని. ఏదో ఒక రోజున నేను టీచర్ అవుతానని, వందల మంది విద్యార్థులకు కంప్యూటర్ సైన్స్ బోధిస్తానని ఆనాడు తెలియదు. యథాప్రకారం దసరా వచ్చింది. అప్పటికి కాశీయాత్ర పుస్తక రూపంలో వచ్చింది. ఆ నవలను రహస్యంగా కొన్నాను. అమ్మమ్మ నన్ను పూజ గదిలోకి రమ్మంది. ఓ స్టూల్ మీద కూర్చోబెట్టింది. లంగా జాకెట్ గుడ్డ బహుమానంగా ఇచ్చింది. వంగి నా కాళ్లకు మొక్కింది. బెదిరిపోయి కాళ్ళు వెనక్కి తీసుకున్నాను. ఈ పని అసాధారణం. ఎప్పుడూ మనం గౌరవ సూచకంగా దేవుడు పాదాలు, పెద్దల పాదాలు, గురువుల పాదాలు తాకుతాం. పెద్దలు పిల్లల పాదాలు తాకరు. ఇది మన చాలా గొప్ప సంప్రదాయం. ఇప్పుడు తలకిందులైంది. ఇది సరైంది కాదు. నే తాకింది గురువుగారి పాదాలు కానీ నా మనవరాలి పాదాలు కాదు. నాకు ప్రేమగా పాఠాలు చెప్పిన టీచర్వి. ఇప్పుడు ఏ నవలనైనా సునాయాసంగా చదవగలను. ఇప్పుడు నేను స్వతంత్రురాలిని నీ వల్లనే. నా టీచర్ని గౌరవించడం నా ధర్మం. వయోభేదాన్ని, ఆడ మగ తేడాను తేడాను పాటించకుండా గురువుని గౌరవించాలని మన శాస్త్రాల్లో రాశారు కదా. ఆమె పాదాలు పట్టుకుని ప్రతి నమస్కారం చేశాను. మొట్టమొదటి విద్యార్థికి నా బహుమతిని అందించాను. కాశీయాత్ర నవల రచయిత్రి త్రివేణి, ప్రచురణకర్త అంటూ గడగడ చదివేసింది. నా విద్యార్థిని అత్యుత్తమ శ్రేణిలో ఉత్తీర్ణురాలైంది. చూసారా, అసలు ఆ వయసులో కూడా చదవాలి అనే ఆ కాన్సెప్ట్, ఇంకొకళ్ళు చదివితే వినటం కాదు, నాకు నేనుగా చదువుకోవాలనే పట్టుదల ఆ బామ్మకి ఎంత అలవడిందో. అలాగే మనవరాలు నేర్పింది కాబట్టి మనవరాలి కాళ్ళకు కూడా మొక్కింది. ఏమిటంటే గురువుగారి కాళ్ళకు దండం పెడుతున్నాను అంది. చదువు అంటే శబ్దాలకు అర్థాలు చెప్పేది కాదు. మనస్సు తలుపులు తెరిచి అజ్ఞాన నివృత్తి చేసి వెలుగును ప్రసాదించేటటువంటి జ్ఞాననేత్రం. నిరక్షరాస్యత ఒక శాపం. దాన్ని ఆలస్యంగానైనా గ్రహించి పరితపించే వాళ్ళు ఎందరో. మనసుంటే మార్గం ఉంటుందన్నట్టు అలాంటి వాళ్ళంతా కూడా చదువుకోవచ్చు. అయితే అది గురువు లేని గుడ్డి విద్య కాకూడదు. చదువుకు గురి గురువు అవసరమే అని ఉద్బోధిస్తూ ఎందరి కళ్ళో తెరిపించే స్ఫూర్తిదాయకమైన కథ అమ్మమ్మ చదువు, సుధామూర్తి గారు రచించినటువంటిది. Thank you, thank you very much.